ఈ రోజు డిసెంబర్ ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఐదు. గత కొన్ని రోజులుగా బంగ్లాదేశ్ పేరు వినిపిస్తేనే భారతదేశంలో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర ఉద్రిక్తత కనిపిస్తోంది. కారణం ఒకటే, బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు జరుగుతున్నాయన్న వార్తలు. సోషల్ మీడియాలో తిరుగుతున్న వీడియోలు, ఫోటోలు చూసి చాలామంది అక్కడ హిందువులు బ్రతకలేని పరిస్థితి వచ్చింది అనే స్థాయికి వచ్చేశారు. కాని అసలు నిజమేంటి? ఈ పరిస్థితి ఒక్కరోజులో ఎలా వచ్చింది? దీని వెనుక రాజకీయాలు ఉన్నాయా, లేక ఇది పూర్తిగా మత విద్వేషమా? ఇవన్నీ అర్థం చేసుకోవాలంటే మనం కొంచెం వెనక్కి వెళ్ళాలి. బంగ్లాదేశ్లో హిందువులు మైనారిటీ. ఇది ఈరోజు మొదలైన విషయం కాదు. దేశ విభజన తర్వాత నుంచే అక్కడ హిందువుల సంఖ్య తగ్గుతూ వచ్చింది. గతంలో కూడా అక్కడ ఎన్నికల సమయంలో, ప్రభుత్వ మార్పుల సమయంలో అల్లర్లు జరిగిన సందర్భాల్లో హిందువుల ఇళ్లు, దేవాలయాలు టార్గెట్ అయిన సందర్భాలున్నాయి. అయితే ఈసారి పరిస్థితి ఎందుకు ఇంత పెద్దగా మారిందంటే ఒక దారుణమైన హత్య ఘటన బయటకు రావడమే. డిసెంబర్ మూడో వారంలో ఒక హిందూ యువకుడు గుంపు దాడిలో ప్రాణాలు కోల్పోయాడు. మొదట ఇది స్థానిక గొడవగా మొదలైంది. కొన్ని మాటలు, కొన్ని ఆరోపణలు, సోషల్ మీడియాలో వచ్చిన పోస్టులు ఇవన్నీ కలిసి ఒక గుంపును రెచ్చగొట్టాయి. ఒక్కసారిగా పరిస్థితి చేయి దాటింది. ఆ యువకుడిపై దాడి జరిగింది. ఆ దాడి కేవలం కొట్టడంతో ఆగలేదు. అతన్ని మానవత్వం మరిచి హింసించారు. చివరికి అతడు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. ఈ ఘటన వీడియోలు బయటకు రావడంతో అసలు సమస్య మొదలైంది. ఎందుకంటే ఆ వీడియోలు నిజమైనవే అయినా వాటితోపాటు పాత వీడియోలు, వేరే దేశాల సంఘటనలు, గతంలో జరిగిన అల్లర్ల దృశ్యాలు అన్నీ కలిపి ఇప్పుడే బంగ్లాదేశ్లో హిందువుల్ని చంపేస్తున్నారు అనే కథ మొదలైంది. సోషల్ మీడియా అల్గారిథంలు కూడా ఇలాంటి భావోద్వేగ కంటెంట్ను ఎక్కువగా పుష్ చేయడంతో కొన్ని గంటల్లోనే విషయం దేశాల మధ్య చర్చగా మారింది. ఇక్కడొక విషయం గుర్తుంచుకోవాలి. ఒక ఘటన నిజంగా దారుణమైనదే అయినా దాని చుట్టూ ఏర్పడిన ప్రచారం వాస్తవం కంటే వంద రెట్లు పెద్దది అయింది. ఇప్పటికే బంగ్లాదేశ్లో రాజకీయ అస్థిరత ఉంది. ప్రభుత్వంపై వ్యతిరేక నిరసనలు, ఆర్థిక సమస్యలు, నిరుద్యోగం ఇవన్నీ కలిసి ప్రజల్లో అసహనం పెంచాయి. ఇలాంటి పరిస్థితుల్లో మతపరమైన అంశం ఒక స్పార్క్లా పనిచేస్తుంది. కొంతమంది ఉద్దేశపూర్వకంగా ఈ ఘటనను వాడుకుని మత విద్వేషాన్ని రెచ్చగొట్టారు. ఫలితంగా కొన్ని ప్రాంతాల్లో హిందూ కుటుంబాలు భయంతో ఇళ్ల నుంచి బయటకు రాలేని పరిస్థితి ఏర్పడింది. కొన్నిచోట్ల ఇళ్లకు నిప్పుపెట్టిన ఘటనలు కూడా వెలుగులోకి వచ్చాయి. అయితే ఇది దేశమంతా జరిగినదా? ఇది కొన్ని ప్రాంతాలకు పరిమితమైన ఉద్రిక్తత. కానీ సోషల్ మీడియాలో మాత్రం దేశమంతా కాలిపోతున్నట్టు చూపించారు. ఘటన తరువాత బంగ్లాదేశ్ ప్రభుత్వం స్పందించింది. పోలీసులు రంగంలోకి దిగారు. కొంతమందిని అరెస్ట్ చేశారు. మైనారిటీల భద్రతను కాపాడతామని అధికారిక ప్రకటనలు చేశారు. కాని ఇక్కడ సమస్య ఏంటంటే, అధికారిక ప్రకటనలు ఎంత వచ్చినా భయాన్ని పుట్టించిన వీడియోలు, ఫోటోలు వాటిని మించిపోతున్నాయి. నిజంగా బాధపడిన కుటుంబానికి న్యాయం జరగాలంటే విచారణ జరగాలి, నిందితులకు శిక్ష పడాలి. కానీ అదే సమయంలో అబద్ధపు ప్రచారం వల్ల దేశాల మధ్య ద్వేషం పెరగకూడదు. ఇక్కడ భారత్ పాత్ర కూడా చాలా కీలకం. భారత ప్రభుత్వం ఈ పరిణామాలను సీరియస్గా గమనిస్తోంది. బంగ్లాదేశ్ ప్రభుత్వంతో దౌత్య మార్గాల్లో మాట్లాడింది.
మైనారిటీల భద్రత చాలా ముఖ్యం అని స్పష్టం చేసింది. అంతర్జాతీయ స్థాయిలో కూడా మానవ హక్కుల సంస్థలు ఈ విషయాన్ని గమనిస్తున్నాయి. అయితే ఇప్పటివరకు వచ్చిన అధికారిక సమాచారం ప్రకారం ఇది ఒక తీవ్రమైన హత్య ఘటన మరియు దానివల్ల చెలరేగిన ఉద్రిక్తత. కానీ ఇది ప్రణాళికాబద్ధంగా దేశమంతా హిందువుల్ని నిర్మూలించే ప్రయత్నమన్న ఆధారాలు లేవు. ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నిజమైన సమస్యను అర్థం చేసుకోకుండా అతిశయోక్తి ప్రచారాన్ని నమ్మితే మనం కూడా తెలియకుండా ఆ విద్వేషం భాగస్వాములమవుతాం. బంగ్లాదేశ్లో హిందువుల సమస్యలు కొత్తవి కావు. అవి సీరియస్గానే చూడాలి. కాని అదే సమయంలో ఫేక్ న్యూస్ను కూడా ఎదుర్కోవాలి. లేకపోతే నిజంగా సహాయం అవసరమైన వాళ్ల గొంతు కూడా ఈ శబ్దంలో మునిగిపోతుంది. ఈ రోజు డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాటికి పరిస్థితి ఉద్రిక్తంగానే ఉంది. కాని పూర్తిగా అదుపు తప్పిన స్థాయిలో లేదని సమాచారం. అయితే భయం ఇంకా ఉంది. ఆ భయాన్ని తొలగించాలంటే నిజం మాత్రమే ఆయుధం. భావోద్వేగాలు కాదు, నినాదాలు కాదు, అసత్య ప్రచారం కాదు. నిజం మాత్రమే. ముఖ్యమైన తాజా అప్డేట్స్ డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు. దీపు చంద్రదాస్ హత్య. మైమెన్సింగ్ జిల్లాలో ఇరవై ఐదు ఏళ్ల హిందూ కార్మికుడు దీపు చంద్రదాస్ను గుంపుదాడిలో కొట్టి చంపడం, అనంతరం మృతదేహానికి నిప్పంటించిన ఘటన అంతర్జాతీయంగా కలకలం రేపింది. రాజకీయ ఉద్రిక్తత. విద్యార్థినేత షరీఫ్ ఉస్మాన్ హాడీ హత్య తర్వాత బంగ్లాదేశ్లో అల్లర్లు మరింత తీవ్రమయ్యాయి. ఈ అస్థిరతను ఆసరాగా చేసుకుని కొన్ని శక్తులు మైనారిటీలను లక్ష్యంగా చేసుకుంటున్నాయి. భారత్ దౌత్యస్పందన. ఈ ఘటనలపై నిరసనగా భారత్ ఇప్పటికే బంగ్లాదేశ్ హైకమిషనర్కు సమన్లు సమన్స్ జారీ చేసింది. మైనారిటీల రక్షణ బాధ్యతను గుర్తుచేసింది. అంతర్జాతీయ ఆందోళన. ఐక్యరాజ్యసమితి U N Secretary General Antonio Guterres ఈ హింస పట్ల తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఈ అంశంపై భారత్ చేపడుతున్న తదుపరి దౌత్యపరమైన చర్యలు లేదా బంగ్లాదేశ్లో చిక్కుకున్న భారతీయ విద్యార్థుల భద్రత గురించి మీకు మరిన్ని వివరాలు కావాలా?